నంద్యాల పట్టణం బర్మశాల ప్రాంతంలో నిన్న భూ కబ్జాకు పాల్పడుతున్నారని మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు బాధితులు వెళ్లారు. విచారణ చేసి చర్యలు తీసుకుంటామని పోలీసు వారు తెలపడం జరిగింది. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో మున్సిపల్ సర్వేయర్ కేశవరెడ్డి తన సిబ్బందితో కొలతలు వేసేందుకు బర్మశాల ప్రాంతానికి వచ్చారు. ఫిర్యాదు చేసిన వ్యక్తి రాకపోవడంతో అక్కడ బాధితులు తమ డాక్యుమెంట్ చూపించాలని సర్వేయర్ కేశవరెడ్డి బాధితుల డాక్యుమెంట్లను పరిశీలించారు. ఫిర్యాదు చేసిన వ్యక్తి రాకపోవడంతో సిబ్బంది చేత ఫోన్ చేయించడం జరిగింది. అనంతరం వారు రావడం లేదని చెప్పడంతో మున్సిపల్ సర్వేయర్ కేశవరెడ్డి తన సిబ్బందితో అక్కడి నుండి వెళ్లిపోవడం జరిగింది.
పదిహేడు యాభై పంతొమ్మిది రెండు తేవాలని
పంతొమ్మిది ఇరవై రెండు తర్వాత వచ్చేసి ఇది ఒకటి తేవాలి సార్.
అది ఏమో అది కొద్దిగా
ఒరిజినల్ అందరి దగ్గర ఉన్నాయి సార్.
ఎనభై నాలుగు నుంచి అందరి దగ్గర ఉన్నాయి.
ఈ నుంచి మొత్తం ఒరిజినల్ ఉన్నాయి సార్. మన దగ్గర నలభై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరి దగ్గర ఒరిజినల్ ఉన్నాయి. ఆ, పంతొమ్మిది ఇరవై నుంచి అందరి ఒరిజినల్ ఉన్నాయి. ఇవన్నీ ఒరిజినల్, ఇవన్నీ ఒరిజినల్. ఇవన్నీ ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది డాక్యుమెంట్స్ అందరి దగ్గర ఒరిజినల్. ఇవన్నీ ఎనభై ఎనిమిది నుంచి మొత్తం అందరి దగ్గర ఒరిజినల్. ఎనభై ఎనిమిది దీంట్లో ఉంది సార్, ఈసీలో ఫుల్ ఈసీలో.
మండల బాధ్యత.
చిన్నారెడ్డి సిద్ధారెడ్డి కోయిలగుంట, కోయిలగుంట ఆయన కొండారెడ్డి చిన్న చిన్న చిన్నారెడ్డి పది ఎకరాలు.
చెన్నారెడ్డి గారు నాగమ్మ
నాగమ్మ. దానికి మళ్ళీ నా రంగన్న, కోయిలగుంట రంగన్న బాలనాగయ్యకి వచ్చింది. బాలనాయక పంతొమ్మిది ఒకటి ముప్పై ముప్పై ఏడు ముప్పై ఏడు వచ్చేసి పదిహేడు యాభై నాగప్ప కానుంచి కొన్నాడు మల్లన్న ఈ డాక్యుమెంట్.
అరవై ఆరు సార్ ఇది.
ఈయన కా- ఈయన కా నుంచి వచ్చింది మళ్ళీ నాగ
నాగయ్య కదా?
నా నాగయ్య, నాగప్ప నాగప్ప ఈయన ఈయన నుంచి కొన్నాడు, నాగిరెడ్డి కా నుంచి కొన్నాడు.
పోలా నారపరెడ్డి.
పోల పోల నాగప్ప.
ఒకటి మనం
డాక్యుమెంట్ తీసుకున్నాం.
అది ఇచ్చినాం సార్
ఇది ఒకటి రేపు తీసుకుని వస్తాం సార్. నుంచి మున్సిపల్ అప్పుడు మనకి ఏ నుంచి వచ్చి పంతొమ్మిది వందల నుంచి
ఇది తీసుకున్నాక ఇది ఇప్పుడు ఫస్ట్ అమ్మిన వీళ్ళు మన సిద్ధారెడ్డి
Eighty four sir, eighty four sir. ఇగో సార్.
ఎయిటీ ఫోర్లో
అందరి అందరి దగ్గర కలెక్ట్ చేసినాం సార్. ఆల్రెడీ ఉన్నాయి. అన్ని అందరి దగ్గర.
ఎయిటీ ఫోర్ నుంచి అందరి దగ్గర ఉన్నాయి సార్.
అందరి సార్.
ఎయిటీ ఫోర్ అందరు.
ఒక బస్సు తమ్ముడు సార్ ఇట్లా ఉంటుంది. ఎయిటీ ఫోర్ టెన్ సెంట్స్ అది ఒకటి తప్ప కన్నా నలభై
ఇవన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. అందరి దగ్గర ఒరిజినల్
సార్. ఒక్కొక్కరిది రాసిన ఎన్ని సెంట్స్ ఏం కథ.
తర్వాత ఎవరెవరికి వచ్చినా కూడా రాసి
ఆ, రాసిన దీంట్లో ఇంకోటి ఉంది సార్.
అన్ని రాసి పెట్టాం సార్.
పవర్ ఆఫ్ పట్ట తీసుకున్నాం.
ఇది పవర్ ఆఫ్ పట్ట సార్. ఆల్రెడీ పవర్ ఆఫ్ పట్ట మేము మేము ఇంటి పన్ను కుళాయి పన్ను కడుతున్నప్పుడు ఖాళీ స్థలం అని పవర్ ఆఫ్ పట్ట ఆల్రెడీ ఇల్లు ఉన్నాయి.
సిపిఎం
మేము ఇల్లు ఉన్నాయి ఆల్రెడీ. మేము ఆ- ఆడికి ఇల్లు కడుతున్నప్పుడు పవర్ ఆఫ్ పట్ట.
దీంట్లో హద్దులు ఏంటి?
దీంట్లో హద్దులు లేవు సార్.
ఏమి ఏమి లేవు సార్.
సార్ పంతొమ్మిది ఇరవై నాలుగు.
అందరికి సిద్ధారెడ్డి కదా?
అందరి ఇదే సార్, ఇది పాలు. ఇది మనకు సర్వర్ పాలు కొలతలు వేసి ఇచ్చినారు సార్. ఇది
శ్రీనివాసరావు.
శ్రీనివాస ఎవరు సార్?
శ్రీనివాస్ అనుకుంటా.
ఆ, సార్ కొలతలు వేసి ఇచ్చినాడు సార్ ఇది.
మనం చెక్ బంద్ కదా, మనం ఒకసారి నీట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెక్ బంద్ కూడా యాడ్ చేసుకొని రోడ్ అన్ని
ఇది ఉండాలా సార్ ఇది?
ఆ, ఉన్నాయి, ఉండాలా, ప్రతిదీ ఉండాలా.
ఆ.
ఆ, అది.
ఇంతకుముందు కొలతలు వేసినట్టు ఇవి. ఇది ముప్పై ఐదేళ్ల కిందట సర్వర్ కొలతలు వేసి ఇచ్చినట్టు డాక్యుమెంట్స్ ఇవి. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి.
అందరికి సిద్ధారెడ్డి కదా?
ఆ, అందరికీ సిద్ధారెడ్డి సార్. ఇదే సార్, ఇది పాలు. ఇది మనకు సర్వర్ పాలు కొలతలు వేసి ఇచ్చినారు సార్. ఇది
శ్రీనివాసరావు.
శ్రీనివాస ఎవరు సార్?
శ్రీనివాస్ అనుకుంటా.
ఆ, సార్ కొలతలు వేసి ఇచ్చినాడు సార్ ఇది.
మనం చెక్ బంద్ కదా, మనం ఒకసారి నీట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెక్ బంద్ కూడా యాడ్ చేసుకొని రోడ్ అన్ని
ఇది ఉండాలా సార్ ఇది?
ఆ, ఉన్నాయి, ఉండాలా, ప్రతిదీ ఉండాలా.
ఆ.
ఆ, అది.
ఇంతకుముందు కొలతలు వేసినట్టు ఇవి. ఇది ముప్పై ఐదేళ్ల కిందట సర్వర్ కొలతలు వేసి ఇచ్చినట్టు డాక్యుమెంట్స్ ఇవి. ఇది ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు నుంచి.